Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఈరోజు సోషల్ మీడియాలో నేను కొన్ని రకాల వాక్యాలు చూసా. ఆ వాక్యాలు ఏంటి ఇలా ఉన్నాయి అని అనుకున్న సందర్భంలో ఆ వాక్యాలు మీతో పంచుకోవాలనుకుంటున్నా. పవన్ గేమ్ చేంజర్ అయితే జగన్ గీ చేంజర్ అట. బాబు చంద్రన్న అయితే జగన్ సెవెన్ అన్నట. ఈ సెవెన్ అన్నకి గీ చేంజర్కి సంబంధం ఏంటా అని ఒకసారి లోపలికి వెళ్ళి ఆలోచిస్తే, మొన్న తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. దీనికి అలాగే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగింది నెయ్యి విషయంలో అని తెలిసింది కదా, దానికి ఏంటబ్బా సంబంధం అంటే ఒక్కసారి ఆలోచిద్దాం. నేనైతే ఇవి సిల్లీ టాపిక్స్ అని మనమైతే అనుకో, ఎందుకంటే నేను ఒక్కొక్క పాయింట్ రైస్ చేసి చెప్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను చెప్పిన దాంట్లో తప్పు ఏదైనా ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఏమ్మా ఎందుకు ఇలా చెప్తున్నావు, రాంగ్ కదా నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ అని. పాయింట్ చాలా చిన్న చిన్న పాయింట్లు, కానీ రైటో రాంగో మాత్రం మీరు నాకు చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో కనుక తెలియజేస్తే అటువంటి ఏదైనా తప్పు కనుక నేను చెప్పుంటే అటువంటి తప్పు రిపీట్ చేయకుండా నా తప్పు నేను సరి చేసుకుని వీడియోస్ చేస్తా. బాబు చంద్రన్న అయితే జగన్ సెవెన్ అన్న. ఈ చంద్రన్నకి ఈ సెవెన్ అన్నకి డిఫరెన్స్ ఏంటా అని ఒకసారి ఆలోచిస్తే చాలామంది అనుకుంటున్న మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి, నేను సింగిల్గానే సంబోధిస్తున్నా, దయచేసి తప్పు పట్టొద్దు, ఎందుకో కూడా చెప్తా, ఒక వ్యక్తి గురించి మాత్రమే మాట్లాడుతున్నా నేను. సో ఒక్కసారి అదేంటి అంటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎక్కడున్నా సరే ప్రజల ప్రాణాలు పోయాయి అంటే అక్కడికి వెళ్ళి కంపల్సరీ పరామర్శించే వ్యక్తి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మీ అందరికీ తెలిసిందే. మరి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు చనిపోయిన వారు ఎంతమంది, వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ఎన్నిసార్లు పరామర్శించారు? అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ఎన్నిసార్లు పరామర్శించారు? ఈ రెండింటి మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి చేశారు, ఎంతమంది చనిపోయారు అనేది నేను లెక్కలతో సహా చెప్తా, డేట్లతో సహా, ఇయర్స్తో సహా. ఒకసారి దాన్ని మొన్న తిరుపతి సంఘటనకి సంబంధించి జరిగిన దానికి మొత్తం చంద్రబాబు నాయుడు గారే కారణం అని అంటున్న జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఆ పాయింట్లన్నీ చెప్తా, ఒకసారి మీరు వినండి. అయితే మొన్న తిరుపతి సంఘటన జరిగిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏం చెప్పారు అంటే, ఇది దీనికి ఈ తప్పిదానికి కారణం నారా చంద్రబాబు నాయుడు, అతని పరిపాలన సరిగ్గా లేదు, అతనికి ఏమీ తెలియదు, మొత్తం కారణం అతనే, చర్యలు సరిగ్గా తీసుకోలేదు అని చాలా బాగా ప్రశ్నించారు. నిజమే, ప్రతిపక్ష హోదాలో లేకపోయినా ప్రతిపక్ష పాత్ర తీసుకొని ప్రశ్నించారు. ఎందుకంటే ఇది ఖండించాల్సిన అంశమే. ఎందుకంటే టీటీడీ వాళ్లకు సంబంధించి భక్తులు ఎంతోమంది వస్తారు కాబట్టి చర్యలు తీసుకోలేదు, ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రశ్నించవచ్చు, తప్పులేదు. కాకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, మాట్లాడింది ఏమిటి అంటే అన్నిటికీ కారణం నారా చంద్రబాబు నాయుడు గారే అనటం మాత్రం తప్పు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే టీటీడీ అనేది స్వయం ప్రతిపత్తి కలిగిన దేవాలయం, అందరికీ తెలిసిందే. వాళ్ళకి భక్తులు ఏ విధంగా వస్తారు, ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది స్వయంగా వాళ్ళు తీసుకునే చర్యల మీద, వాళ్ళు తీసుకునే డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందరికీ తెలిసిందే ఈ విషయం. అయితే ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించడం అనేది ఎంతవరకు కరెక్టు అని కొంతమంది అయితే చెప్తున్నారు. ఒక రకంగా చూద్దాం, అధికారంలో ఉన్నప్పుడు జనంలోకి వెళ్ళని వ్యక్తులు, ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జనంలోకి వెళుతున్న వ్యక్తులకి ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఇయర్ చూద్దాం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయారు, ఎంతమందిని పరామర్శించారు అనేది ఒకసారి నేను చెప్తాను మీకు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనున గోదావరిలో బోటు మునిగిపోయింది. ఎంతమంది చనిపోయారు? ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు కదా. మరి ముప్పై మూడు మంది కుటుంబాలకి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెళ్ళి పరామర్శించారా? అప్పుడు ఐదారు నెలలు అవుతుంది ఆయన అధికారంలోకి వచ్చి. మరి ముప్పై మూడు మంది ఇళ్ళకెళ్ళి ఆయన పరామర్శించారా? పోనీ ఘటనా స్థలానికి వెళ్ళారా అంటే వెళ్ళింది లేదు, ఒకళ్ళని పరామర్శించింది లేదు. పైగా కనీసం ముప్పై మూడు మంది చనిపోతే కనీసం దిగ్భ్రాంతి అయినా వ్యక్తం చేస్తారు ఇమీడియట్గా. ఆయన అది చేసింది లేదు. ఐదారు గంటల తర్వాత రియాక్ట్ అయ్యారు. నేను చెప్పింది కాదు, మీరు అందరూ రికార్డ్స్ చూసుకోండి, వెళ్ళి వీడియోస్ చూడండి, సోషల్ మీడియాలో అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఒక్కసారి చూడండి కావాలంటే. ఐదారు గంటల తర్వాత మాత్రమే రియాక్ట్ అయ్యారట. నేను చెప్తుంది కాదు, ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్న మాటలు ఇవన్నీ. ఐదారు గంటల తర్వాత రియాక్ట్ అయ్యారట. పోనీ ఇది పక్కన పెట్టండి. అసలు గోదావరిలో అంత వాటర్ వస్తుంటే బోట్లకు తిరగడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? అక్కడ అధికారులు. పోనీ ఆ అధికారుల మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా? తీసుకోలే, ఇమీడియట్గా అయితే తీసుకోలే. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఘటన చూడండి. తిరుపతికి వెళ్ళారు ఇమీడియట్గా, తిరుపతికి ఇమీడియట్గా వెళ్ళారు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకున్నారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారా? ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆరుగురు చనిపోతే తిరుమలకు వెళ్ళి అక్కడ ఏం జరిగింది ఏంటి అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. మరి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గోదావరిలో బోటు మునిగిపోతే ముప్పై మూడు మంది చనిపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళారా? బాధితులను పరామర్శించారా? చనిపోయిన కుటుంబాలను పరామర్శించారా? ఏం చేశారు? ఇదొకటే కాదు, ఇంకా ఉన్నాయి ఉదాహరణలు చెప్తా వినండి. రెండు వేల ఇరవై మే నెలలో ఎల్జీ పాలిమర్స్ కంపెనీకి సంబంధించి గ్యాస్ లీక్ అయిన సంఘటనలో పదమూడు మంది చనిపోయారు. అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? వైఎస్ఆర్సీపీ వాళ్లే. మరి ఆ పదమూడు మంది కుటుంబ సభ్యులను ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెళ్ళి పరామర్శించారా? అప్పటి సీఎం అయినా పరామర్శించారా అంటే ఎవరిని పరామర్శించలేదు, ఏ చర్యలు తీసుకోలేదు. ఎప్పుడు వెళ్ళారు? అది కూడా ఆ సంఘటనలో కూడా వారం రోజుల తర్వాతే వెళ్ళారు. ఇమీడియట్గా అయితే రెస్పాండ్ అవ్వలేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో భారీ వర్షాలకు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. మరి అప్పుడు ఎంతమంది చనిపోయారు? ముప్పై మూడు మంది. పది గ్రామాలు, వేల ఇళ్ళు కొట్టుకుపోయాయి. అప్పుడైనా వెళ్ళారా? ఆయన సొంత ఊరు కడప వెళ్ళారా? పరామర్శించారా? ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి పరామర్శించారా? ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారా అంటే అవ్వలేదు. ఆ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల ఇరవై ఒకటి కరోనా సెకండ్ వేవ్ టైంలో ఆక్సిజన్ అందక తిరుపతిలో ఇరవై మూడు మంది చనిపోయారు. మరి అప్పుడు అప్పుడు అదేంటి ఆ ఇరవై మూడు మంది కూడా అఫిషియల్ లెక్క, అన్అఫిషియల్గా ఇంకా ఎంతో లెక్క ఉందంట, ఇప్పటికీ తేలలేదు అది ఎంతో, నూట ఇరవై మూడే ఎంతో అన్నారు అప్పుడు. మరి ఇప్పుడు ఏంటో తెలియదు కానీ అప్పుడు మాత్రం అఫిషియల్గా వచ్చింది ఇరవై మూడు మంది. మరి ఆ ఇరవై మూడు మంది ప్రాణాలు పోయాయి, అప్పుడు పరామర్శించారా? ఒకసారి ఆలోచించండి. అయితే అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పరామర్శించని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తిరుపతిలో ఆరుగురు చనిపోగానే అక్కడికి వెళ్ళి మీడియా సమావేశం పెట్టి ఆయన రాజకీయాలు మాట్లాడారు. అన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు గారే అని. మరి ఇప్పుడు నేను చెప్పా ఒక నాలుగైదు పాయింట్లు, మరి ఆ నాలుగైదు పాయింట్లలో మీరు పరామర్శించలేదు, మరి అప్పుడు జరిగిన కారణం ఏంటి? అప్పుడు ఎవరు బాధ్యులు? మీరేనా? మరి అప్పుడు ఎందుకు ఒప్పుకోలా? ఇప్పుడు ఎందుకని చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు? ఈ విషయాలు కూడా పక్కన పెడదాం, ఇంకో విషయం చేద్దాం. ఇప్పుడు తిరుపతిలో ఆరుగురు చనిపోయారు, చంద్రబాబు నాయుడు గారు కారణం. అట్లాగే గోదావరి పుష్కరాల్లో కూడా ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కారణం అన్నారు. ఓకే, అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కదా ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మీరెళ్ళి ఎందుకు పరామర్శించలేదు? ఇప్పుడు తిరుపతిలో ఆరుగురిని బలి తీసుకున్న చంద్రబాబు నాయుడు అప్పుడు గోదావరి పుష్కరాల్లో కూడా ఇరవై తొమ్మిది మందిని బలి తీసుకున్నారు. ఓకే, అప్పుడు పరామర్శించారా మరి మీరెళ్ళి? పరామర్శించలేదుగా. మరి అప్పుడు పరామర్శించిన మీరు ఇప్పుడు ఎట్లా వెళ్ళారు అంటే ఇది కూడా రాజకీయ అంశమేనా? తిరుమల లడ్డూ విషయం తీసుకుందాం, కల్తీ జరిగింది. కల్తీ జరిగినప్పుడు మీరు వెళ్తా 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 అన్నారు కానీ వెళ్ళలా. ఎందుకు వెళ్ళలా? వాళ్ళు అడ్డుకున్నారు, వీళ్ళు అడ్డుకున్నారు అని చెప్పారు. ఓకే, వెళ్ళలా. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పిలవలేదు కదా, ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అంటే ఎక్కడ శవం ఉంటే అక్కడికి వెళ్తారా అనేది చాలామంది మాట్లాడుతున్న మాటలు. ఇది నా సొంతంగా చెప్తున్న మాటలైతే కాదు. చాలామంది జగన్కి శవాలంటే ఇష్టం, ఆయన శవ రాజకీయాలు చేస్తారు, ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోతారు అని చాలామంది అంటున్నారు. అంటే తిరుమల కల్తీ లడ్డు విషయం అక్కడ ఏ శవం లేదు కాబట్టి వెళ్తా వెళ్తా అన్నారు కానీ వెళ్ళలేదా? ఇక్కడ ఆరుగురు, మనం శవాలు అనకూడదు కానీ భక్తులు పాపం ఆరుగురు చనిపోతే రాబంధువుల్లా వెళ్ళి శవ రాజకీయాలు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఇవి రాజకీయ విశ్లేషకులే కాదు, సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకుంటున్న మాటలు. అధికారంలో ఉన్నప్పుడు పరదాల మధ్య తిరిగి ఇప్పుడు అధికారం కోల్పోయాక జనంలోకి రావడం మానేసింది కాక, కూటమి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది పసిగట్టడం కూడా మానేసి లోపల కూర్చున్నది కాక, ఇలా శవం అంటే మృతులు లేకపోతే మృతదేహాలు ఇటువంటి సందర్భాల్లో వచ్చి శవరాజకీయాలు చేయటం శవనన్నా నీకు తగునా అని చాలామంది రాజకీయ విశ్లేషకులతో పాటు సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అండ్ కో వాళ్ళు కానీ మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, మరి వీటన్నిటికీ ఏంటి ఆన్సరు? ఒకసారి మీరే ఆలోచించండి. ఈ ప్రశ్నలన్నిటికీ ఒక్కసారి మీరు ఆన్సర్ చేయండి. అప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండరు, అవును అప్పుడు అది కదా అలా జరిగింది కదా, ఓహో అందుక అలా చేశారు అని అనుకుంటారు. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.